Nizamabad జిల్లాలో నిన్న రాత్రి నుంచి వర్షాలు కురుస్తున్నాయి. వాయుగుండం ప్రభావంతో మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక భారీ వర్షాల కారణంగా జిల్లాకు రెడ్ అలర్ట్ ప్రకటించారు అధికారులు. కలెక్టరేట్లో టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశారు. అటు ఎస్ఆర్ఎస్పీకి ఇన్ఫ్లో కంటిన్యూ అవుతుంది. జిల్లాలో వర్షాలపై మరింత సమాచారం రజనీకాంత్ అందిస్తారు.
వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో నిజామాబాద్ జిల్లాలో నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఒక మోస్తారు నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇక్కడ కూడా ఇంకా భారీ వర్షాలు మొదలు కాలేదు, కానీ పూర్తిగా ఆకాశం అంతా కూడా మేఘావృతమైంది. జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు పడుతున్నాయి. తెల్లవారుజామున దాదాపు మూడు గంటల ప్రాంతం నుంచి ఒక వర్షం స్టార్ట్ అయింది. ఇంకా చాలా చోట్ల వర్షం పడుతుంది. ఇక మిగతా ప్రాంతాల్లో కూడా చినుకు చినుకులతో కూడినటువంటి వర్షం పడుతుంది. ఇక వర్షానికి సంబంధించి అయితే అటు గోదావరి పరివాహక ప్రాంతాల్లో కొంత మేరకు వర్షం యొక్క ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఇక మిగతా ప్రాంతాల్లో చూస్తే అంతగా వర్షం లేదు, కానీ పూర్తిగా ఆకాశం అంతా కూడా మేఘావృతమై ఉంది. వర్షం పడేటువంటి సూచనలు అయితే మిగతా ప్రాంతాల్లోనూ కనిపిస్తున్నాయి. దాదాపు జిల్లా అంతటా కూడా ప్రస్తుతం పూర్తిగా ముసురుతో కూడినటువంటి వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. మరోపక్క శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో కూడా కంటిన్యూ అవుతుంది. గత నాలుగు రోజులుగా కూడా మహారాష్ట్ర ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో వస్తుంది. ఈ క్రమంలో కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. ప్రస్తుతం వెయ్యి తొంభై ఒక అడుగులకు గాను వెయ్యి ఎనభై అడుగుల నీరుంది. ఇక పూర్తి స్థాయి నీటి మట్టం ఎనభై టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో ప్రస్తుతం నలభై ఐదు టీఎంసీల నీరుంది. ఇక అటు నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా దాదాపు పన్నెండు వందల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. పదిహేడు టీఎంసీల సామర్థ్యం ఉన్న ఆ ప్రాజెక్టులో ప్రస్తుతం ఐదు టీఎంసీల నీరుంది. ఇక అటు కామారెడ్డి జిల్లాలోని మరో ప్రాజెక్టు పోచారం ప్రాజెక్టు కూడా దాదాపు ఐదు వందల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. ఇప్పటికే ప్రాజెక్టు దాదాపు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. పద్నాలుగు వందల అరవై నాలుగు అడుగుల ఎత్తున్నటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆ ప్రాజెక్టులో ప్రస్తుతం పద్నాలుగు వందల అరవై మూడు పాయింట్ ఒకటి ఆరు అడుగుల నీరుంది. ఏ క్షణంలో అయినా గేట్లు ఎత్తేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే వర్షం యొక్క ప్రభావం ఎక్కువగా ఉండి వరద నీరు కనుక ఎక్కువగా వస్తే ఏ క్షణంలోనైనా గేట్లు ఎత్తేటువంటి అవకాశం ఉన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. అటు కళ్యాణి వాగు ప్రాజెక్టు కూడా దాదాపు నాలుగు వందల అరవై మీటర్లు ఎత్తున్నటువంటి ఆ ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండిపోయింది. వర్షాలు కనుక ఇట్లాగే కంటిన్యూ అయితే ఒక మోస్తారు నుంచి కొంత భారీ వర్షం పడ్డా కూడా ప్రాజెక్టులు పూర్తిగా నిండిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రెండు ప్రాజెక్టులు పోచారం కామారెడ్డి జిల్లాలోని ప్రాజ పోచారం ప్రాజెక్టు, కళ్యాణివాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుకి అయితే ప్రస్తుతం ఆ ప్రాజెక్టు ఇంకా నిండాల్సినటువంటి అవసరం ఉంది. మరోపక్క ఈ మధ్య పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో రానున్న ఐదు రోజుల్లో ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాలు కురుస్తాయని ఐఎండీ చెప్తుంది. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లా కూడా వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ఇచ్చింది. దాదాపు నూట ఇరవై నుంచి నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయన్నటువంటి విషయాన్ని కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్తో మాట్లాడినారు. ఇప్పటికే వారితో వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినారు. జిల్లా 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 అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సూచించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కలెక్టరేట్ లో ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఏర్పాటు చేసిండ్రు. ఒకవేళ భారీ వర్షాలు కనుక నమోదై ఏదైనా సమస్యలు వస్తే వెంటనే ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఎవరైనా సంప్రదించేటటువంటి విషయాన్ని కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా కూడా నిన్న అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఒక మోస్తారు, తేలికపాటి నుంచి ఒక మోస్తారుగా కురుస్తున్నటువంటి వర్షాలకైతే ఇప్పటి వరకు ఎట్లాంటి ప్రాణ నష్టం జరగలేదు, ఎట్లాంటి ఇబ్బందికర పరిస్థితి అయితే లేదు. కానీ మరో ఐదు రోజుల పాటు వర్షాలు కంటిన్యూ అవుతుంది అవుతాయని చెప్తున్నటువంటి నేపథ్యంలో కొంత నదీ పరివాహక ప్రాంతాలు, అట్లాగే వాగులు వంకల సమీప ప్రాంతాల్లో మాత్రం కొంత చేపల వేటకు వెళ్లే వాళ్ళు కావచ్చు, లేకపోతే పశువుల కాపులు కావచ్చు కావచ్చు కొంత జాగ్రత్తగా ఉండాలన్నటువంటి విషయాన్ని అధికారులు సూచిస్తున్నారు. సో ఇటు ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి సిరికొండ, దర్పల్లి, ఇందల్వాయి, మాక్లూర్, డిచ్పల్లి, నిజామాబాద్ రూరల్, రెంజల్, నవీపేట మండలాల్లో కొంతమేరకు వర్షం పడుతుంది. ఇక కామారెడ్డి జిల్లాలోని గాంధారి, మాచారెడ్డి, అట్లాగే ఇటు కామారెడ్డి మండలం, దీంతో పాటు అటు ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ పరిధిలోని ఎల్లారెడ్డి, నాగిరెడ్డిపేట మండలాలను, లింగారంపేట మండలాల్లోనూ వర్షం పడుతుంది. ఇక కొంతమేరకు బాన్సువాడ పరిసర ప్రాంతాల్లోనూ కూడా వర్షం పడుతుంది. ఇక ఇటు గోదావరి పరివాహక ప్రాంతాలైనటువంటి నందిపేట మండలం, అట్లాగే బాల్కొండ, పోచంపాడు, ముప్కాలం ఈ ప్రాంతాల్లో కూడా కొంతమేరకు వర్షాలు కురుస్తున్నాయి. సో రానున్నటువంటి ఐదు రోజుల్లో వర్షాల యొక్క తీవ్రత పెరుగుతుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. మరోపక్క ఇందుకు తగ్గ ఏర్పాట్లను కూడా అధికారులు చేశారు. సో రానున్నటువంటి ఐదు రోజులు ఐదు రోజులు భారీ వర్షాలు పడతాయని చెప్తున్నటువంటి నేపథ్యంలో రైతులు కూడా కొంత సంతోషంగా ఉన్నారు. ఇప్పటికీ నిజామాబాద్ జిల్లాలో భూగర్భ జలాలు దాదాపు పూర్తిగా అడుగంటిపోయినాయి. చాలా చోట్ల పంటలకు ఇబ్బంది కలుగుతుంది. సో ఈ వర్షాలు కనుక ఐదు రోజులు కంటిన్యూ అయితే మాత్రం రైతులకు మంచి ఉపయోగకరంగా ఉంటున్నటువంటి విషయాన్ని కూడా రైతులు చెప్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో ఏది ఏమైనా కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ నిజామాబాద్ జిల్లాలో తేలికపాటి నుంచి ఒక ఒక మోస్తారు వర్షాలు పడుతుండడం అయితే రైతులకు కొంత సంతోషాన్ని కలిగిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం మనకు జిల్లా వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. సో మరో ఐదు రోజుల పాటు వర్షాలు ఉంటాయని చెప్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా వ్యవసాయానికి అయితే అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజేష్తో Rajinikanth, V six News, Nizamabad నుంచి.